హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, కొద్ది రోజుల్లో varalakshmi vratham రాబోతుంది కదండి. చాలామందికి ఇలా అమ్మవారిని డెకరేట్ చేయాలనిపిస్తుంది, కానీ చాలా కష్టమేమో అని వదిలేస్తారు. కానీ ఇలా చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కింద అలాంటి గిన్నె పెట్టుకొని అందులో కొన్ని రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకోవడం వల్ల కొంచెం బరువుగా ఉంటుంది. ఆ గిన్నె పైన డబల్ టేప్ ఉంటుంది కదండి, షాపుల్లో దొరుకుతుంది. అది త్రీ పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దానిపైన చెంబుతో రైస్ అనేది పెట్టుకోవాలండి. ఆ చెంబుకి ఆ గిన్నెకి డబుల్ టేప్ ఉండడం వల్ల స్టిఫ్గా ఉంటుంది, మనకి జారిపోకుండా ఉంటుంది. అమ్మవారి ఫేస్ పెట్టుకోవడానికి దానిపైన గ్లాస్ అయితే పెట్టుకోవాలండి. గ్లాస్లో రైస్ వేసి పెట్టుకోండి, స్టిఫ్గా ఉంటుంది. ఈ స్టెప్ మీకు అర్థం కాకపోతే లాంగ్ వీడియోస్లో ఈ వీడియో ఉందండి, లాస్ట్ ఇయర్ది, అది చూడొచ్చు మీరు. గ్లాస్ ప్లేస్లో మీరు కొబ్బరికాయ పెట్టుకోవచ్చండి. కొబ్బరికాయ పెడితే మనం బయట కలసం పెట్టడానికి అవ్వదు. అమ్మవారి ఫేస్ దగ్గర కొబ్బరికాయ పెట్టి బయట కూడా కలసం పెడితే రెండు కలసాలు లెక్క అయిపోతుంది. మీరు బయట కలసం పెట్టను అనుకుంటే అక్కడ కొబ్బరికాయ పెట్టేసుకోవచ్చు డైరెక్ట్గా. కొంతమంది కలసం పెట్టే ఆచారం ఉండదు, అలాంటప్పుడు ఈ గ్లాస్ పెట్టి ఇలా చేసుకోవచ్చండి. మనం ఏ బ్లౌజ్ పీస్ అయితే పెట్టాలనుకుంటున్నామో ఆ బ్లౌజ్ పీస్ని ఇలా వీడియోలో చూపించినట్టు ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసి ఇలా రెండు సమానంగా ఉండి ఇక్కడ ఒక పిన్ పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల జారిపోకుండా ఉంటుంది. మనం అవన్నీ సెట్ చేసుకున్నాం కదా, దాని బ్యాక్ సైడ్ నుంచి ఇలా స్టిఫ్గా పెట్టుకోవాలి. ఇలా గట్టిగా ముందుకి లాగి ఒక పిన్ అయితే పెట్టుకోవాలండి, జారిపోకుండా పెట్టుకోవాలి. చాలా టైట్గా పెట్టుకోవాలండి, అది స్టీలు కదా, జారిపోతూ ఉంటుంది క్లాత్. పిన్ పెట్టుకున్నాక మన దగ్గర వడ్డానం కానీ లేకుంటే ఇలాంటి లేస్ కానీ ఉంటే ఇలా వెనక్కి బ్యాక్ సైడ్ అయితే కట్టుకోవాలండి. ఎందుకంటే అది పెట్టుకోవడం వల్ల అమ్మవారి షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ స్టిక్ అయితే పెట్టాను కదండి, అది అవసరం లేదు, నేను తర్వాత తీసేసాను.
దు
అది పెట్టుకోవడం వల్ల బ్యాలెన్స్గా ఉంటుందని అనుకున్నా కానీ అంత లుక్ రాలేదు. వేరే మోడల్ అమ్మవారి ఫేస్కి అయితే వెనక్కి బ్యాక్ సైడ్ స్టిక్ అయితే ఉండాలండి, దీనికైతే అవసరం లేదు. వడ్డానం పెట్టుకున్నాక అమ్మవారి ఫేస్ పెట్టుకొని మన దగ్గర ఉన్న జ్యువెలరీ అయితే వేసుకోవాలి. గోల్డ్ అయినా రోల్డ్ గోల్డ్ అయినా పర్వాలేదు. కాకపోతే వేసే ముందు పాలల్లో కానీ పసుపు నీళ్ళలో కానీ ముంచి పొడి క్లాత్తో తుడిచి అప్పుడు వేయాలండి. ఇలా మనకి పువ్వులతో డెకరేట్ చేసుకోవచ్చు. స్టిక్ ఉండడం వల్ల ఏంటంటే మనం బ్యాంగిల్స్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను తీసేసాను.
చు.
ఇలా బ్యాక్ సైడ్ నుంచి అయితే పువ్వులు పెట్టుకోవాలండి. పువ్వులు పెట్టడం వల్ల అమ్మవారు ఎంత లుక్ వచ్చిందో చూడండి. అమ్మవారికి ఇయర్ రింగ్స్ అయినా పెట్టుకోవచ్చండి, అక్కడ హోల్స్ అనేవి ఇస్తారు. అవి పెట్టుకోవడం వల్ల ఇంకా బాగా లుక్ వస్తుంది అమ్మవారు. మీకు అవి ఉండటం లేదు జారిపోతుంది అంటే డబల్ టేప్ పెట్టి పెట్టండి, స్టిఫ్గా ఉంటుంది, మనం తీసేంత వరకు పడవు అవి. అయినా లుక్ అయితే అమ్మవారు ఎలా ఉందండి. మీరు ఎలా మీ ఇంట్లో చేసుకుంటారు అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి friends. Thank you for watching.